హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Akshara kitchen and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి రెస్టారెంట్ స్టైల్ కాజు కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దీనికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ముందుగా పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకొని one tablespoon oil add చేసుకొని రెండు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోనే ఒక కట్ చేసి పెట్టుకున్న టమాటా, రెండు పచ్చిమిర్చిని వేసుకొని టమాటాలు మగ్గటానికి మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక బౌల్లో పది పదిహేను జీడిపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. టమాటాలు పూర్తిగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని చల్లారనివ్వాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. నానబెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీడిపప్పుల్ని యాడ్ యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని జీలకర్ర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకొని పించ్ ఆఫ్ పసుపు కూడా వేసుకొని ఉల్లిపాయలని మగ్గనివ్వాలి. ఉల్లిపాయలు మగ్గాక ఇందులో ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని యాడ్ చేసుకొని పేస్ట్ అనేది మాడిపోకుండా వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. బాగా గరిటెతోటి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గాక ఇందులోనే గరం మసాలా, ధనియాల పొడి, కారం, టేస్ట్కు తగినట్టుగా సాల్ట్ వేసుకొని మరో ఫైవ్ మినిట్స్ పాటు మగ్గనివ్వాలి. ఫైవ్ మినిట్స్ పాటు మగ్గాక ఇందులో రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పును కూడా యాడ్ చేసుకొని మరో రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీర, పుదీనాని యాడ్ చేసుకుంటే restaurant style cashew curry ready. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.